నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. నాఫెడ్చే పసుపు కొనుగోలు చేయాలని అభ్యర్థన. పతనమవుతున్న పసుపు ధరలతో రైతులలో ఆందోళన చెలరేగుతున్నది. ప్రస్తుతం ధర పదిహేడు నుండి ఇరవై ఒక్క శాతం పతనమై ప్రతి క్వింటాలు రూపాయలు ఎనిమిది వేలు నుండి పదకొండు వేలు వద్ద చెలుస్తున్నది. స్వామినాథన్ కమిటీ సిఫారసు మేర పసుపు ధర నిర్ధారించి కేంద్ర ప్రభుత్వం నాఫెడ్చే పసుపు కొనుగోళ్లు చేపట్టాలని తెలంగాణ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్రాన్ని కోరారు. తద్వారా రైతులకు తమ ఉత్పత్తిపై లాభసాటి ధర గిట్టుబాటు కాగలదని ఆయన అన్నారు. పసుపు సేద్యం పరిధి ఏటికేడు కోసుకుపోతూ ప్రస్తుత ఉత్పత్తి సామర్థ్యం ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల టన్నుకు పరిమితమైందని తుమ్మల ఆవేదన వ్యక్తం చేశారు. మహారాష్ట్ర, తెలంగాణ, తమిళనాడు, ఒడిస్సాలో పసుపు రాబడులు పోటెత్తుతున్నాయి. పడిపోతున్న వాయిదా ధరలను దృష్టిలో పెట్టుకుని మసాలా తయారీదారుల కొనుగోళ్లు పరిమితమయ్యాయి. జగిత్యాల, గొల్లపల్లి, వికారాబాద్, వరంగల్, కేసముద్రం, దుగ్గిరాల ప్రాంతాలలో త్వరలో రాబడులు జోరందుకోనున్నాయి. గడిచిన మూడు రోజులలో తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాలలో కలిసి దాదాపు రెండు లక్షల బస్తాల సరుకు రాబడి అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.